సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, బిడ్డ ఒక్కరోజు ఒక్క క్షణం ఈరోజు విను, ఈ సాయి వాక్కు తప్పకుండా నెరవేరుతుంది, తప్పించుకు తల్లి అని చెప్పి బాబాగారు మనకు ఒక అద్భుతమైన సందేశం తీసుకొచ్చారండి. ఆ సందేశం ఏంటి అని చూడబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఇక ఈరోజు మనకు బాబాగారు అందిస్తున్న సందేశం, తల్లి నా జీవితంలో నేను కోరింది జరగకపోతుందా, నా కోరిక తీరకపోతుందా అని ఎదురు చూస్తూ పరితపిస్తున్నావు కదా, ఈ క్షణం నీకొకటి వివరిస్తాను, వివరంగా విను. కొద్ది కాలం కొద్దే కొద్ది కాలం ఏ దిక్కు తోచకుండా తిరుగుతున్నావు. ఎవరి దగ్గర సాయం అడగాలి అని, తోడుగా అండగా ఎవరైనా ఉంటే బాగుండు అని అలమటించావు. ఏం తోచక నిర్గతిలో నిర్జీవమైపోయి ఉన్నావు కదా. ఎవరిని నమ్మితే ఎవరిని ప్రార్థించాలి, ఎవరిని మొక్కాలి, ఎవరి దగ్గర శరణాగతి పొందాలి అని నీ మనసులో ఉన్న అన్నిటికీ భయ భయపడిపోతూ ఉన్నావు కదా. ఏం చేయాలి అని తో తోచక ఏ దిశలో వెళితే ఏం దిక్కు తోచని పరిస్థితుల్లో ఉన్నాయి. ఏ దిశలో వెళ్ళాలి అని దిక్కు చోతని పరిస్థితుల్లో నువ్వు అనుభవించిన ఆ వేదన నాకు తెలుసు. జీవితంలో ఏం చేయాలో అని తపిస్తున్న నీకు ఒక దారి చూపించడానికే వచ్చాను. దిక్కు తోచకుండా ఉన్న నీకు ఒక దిక్కుగా ఉండాలని నీ బాబా నీకోసం వచ్చానమ్మా. ఇప్పుడు జరిగే ఈ జీవితంలో కష్టాలలో పోరాడుతున్నావు కదా, అది జీవితానికి దరిచేరుతుంది. నువ్వు వెళ్ళేదారిలో ఉన్న ముళ్ళులు గుచ్చుకుంటున్నాయి అని నీకు అనిపిస్తున్నాయి కదా. అవును, అది నిజమే తల్లి. కానీ అవి గుచ్చుకున్నా సరే వాటిని తొక్కుకుంటూనే వెళ్తున్నావు. కింద చూసి దారి ఎలా ఉందా అని చూడకపోతున్నావు కదా. ఈ చిన్న చిన్న ముళ్ళులే కదా అని నడుచుకుంటూ పెద్ద లోయ నుంచి బయటపడ్డావు తల్లి. ఈ ముళ్ళుల దారిలో నీ దారిని, నీ ప్రయాణాన్ని గమనించి నడిచావు. నిన్ను కాపాడేందుకు నీ బాబా నీతోనే ఉన్నాను అని నువ్వు మరిచావు. అవును తల్లి, నీకు తెలియకుండానే నీ చుట్టూ నీతో నేనే వచ్చాను. నీ దారిని కొంచెం జరుపుతూ నిన్ను అడుగులన్నీ మంచి మంచి దారిలో అడుగు వేపిస్తూ నడిపించాను. నీకు ఎలాంటి దుఃఖం చేరకుండా కాపాడుతున్నాను. ఏది జరిగినా నీకు ఒక సూత్రధారిగా గెలుపుదారిని నడిపించే సూత్రధారిని అయ్యాను. అడ్డంకులు వచ్చినప్పుడల్లా బిడ్డలను కొడతామా చెప్పు? తమ రెక్కల చాటున దాచిపెట్టుకుని కాపాడుకుంటారు కదా. అలాగే నీకున్న చెడు కాలంలో నిన్ను కాపాడుకున్నది ఈ సాయి తండ్రి. ఏ మస్ ఏ సమస్య వచ్చినా ఎంతటి చిక్కునైనా వాటిని సరిచేసి నిన్ను నేను కాపాడుకుంటాను. ఎలాంటి ఆరుదల నాకు వద్దు బాబా, నా కోరిక ఎప్పుడు తీరుతుంది అనే కదా నువ్వు ప్రశ్నిస్తున్నావు నన్ను. నువ్వు నన్ను ఒక్క క్షణమైనా తలుచుకుంటే చాలు, ఎలాంటి సమయంలో అయినా ఏ క్షణ ఏ సమయంలో అయినా నిన్ను కాపాడేందుకు నేను ముందుగా ఉంటాను. నేను ఎప్పుడు కూడా తయారుగా ఉంటాను. ప్రతి క్షణం బాబా బాబా అని నా పేరే కదా నువ్వు తలుచుకుంటున్నావు. అలాంటిది ఎలా నిన్ను మర్చిపోతాను తల్లి? ఇప్పుడు నన్ను ప్రార్థించిన విషయం నీ జీవితంలో ఒక ముఖ్యమైన విషయం కోసం ఎంత ముఖ్యమో అని నీకు అంత అవసరమని నాకు తెలుసు. అలాంటి నీకు అంత అవసరాన్ని తీర్చకుండా ఉంటానా? ఎలా ఉంటాను బిడ్డ? ఇప్పుడంతా నీ సమస్య కంటే ఇతరుల మాటకే ఎక్కువ కృంగిపోతున్నావు. ఈ లోకంలో చాలామంది వేరే వాళ్ళని గాయపరచడానికే ముందుంటున్నారు. వేరే వాళ్ళని గాయపరిచి సరదాగా చూస్తూ ఉన్నారు. అదే నీకు చేస్తూ ఉన్నారమ్మా. అలా ఉన్నా సరే నీ ప్రయత్నం నువ్వు చెయ్యాలి. నీ ప్రయత్నాలన్నీ అనవసరంగా వీరి దగ్గర వృధా చేసుకోవద్దు. నీవు నీ మనసులో ఉన్న బాధనంతా మనసులో పెట్టుకొని దుఃఖించింది చాలు. ఇప్పటి వరకు నువ్వు బాధపడిందంతా చాలు. నీ కృషికి తగ్గ ఫలితం తప్పక కలుగుతుంది. నిన్ను హేళన చేసి మాట్లాడిన వారంతా, నువ్వు దేనికి పనికిరావు, నువ్వు గెలవలేవు అన్నవారంతా నీ ముందు అసలు తలదించుకోవాలి. ఏది కోరి నా దగ్గరకు వచ్చావో అది తప్పకుండా అందిస్తాను. అందరూ కూడా ముక్కుపై వేలేసేలా చేస్తాను. వారి ముందు నీకు మంచి స్థానాన్ని కల్పిస్తాను. వారి మాటలకంతా వారే మౌనంగా ఉండి అలాగే చూస్తూ ఉండేలా నిన్ను మంచి స్థాయిలో నిలబెడతాను. అది కూడా ఎక్కువ దూరంలో లేదులే. ఏది కలిగినా అహంకారం అనేది రాకుండా ఉంటే మంచి స్థాయికే వెళ్తారు. ఆ అహంకారాన్ని నువ్వు ఎప్పుడూ దరిదాపుల్లో కూడా రానియవద్దు. ఎందుకంటే ప్రతిదీ ఒక్క క్షణంలో మారిపోతుంది. ఎవరిని చూసి కూడా భయపడవద్దు. ఎవరిని చూసి కూడా తడబడవద్దు. ఏదైనా సరే ఒక్కరోజు ఒక్క క్షణం నీవు కోరుకున్నది తప్పకుండా తీరుతుంది. నీక ఈ సాయి ఉన్నాను, నీ వెంటే ఉండి నిన్ను రక్షించడానికి, కాపాడటానికి. ఒకవేళ అహంకారం అనేది నీకులో చేరింది అనుకో, ఇప్పుడున్న జీవితం అలాగే తలకిందలైపోతుంది. ఎలా నిన్ను నేను మంచి స్థాయిలో పెట్టానో అహంకారం వల్ల కాలం తప్పకుండా ఏదో ఒక మంచి గుణపాఠం చెబుతుంది. అందుకే అహంకారం, అసూయ ఇలాంటివన్నీ నీకు అసలు వద్దు బిడ్డ. కాబట్టి ఈ సాయి చెప్పేదల్లా ఒకటే, మంచే తలువు, మంచే చెయ్యి. ఇతరులకు నువ్వు చేసే సాయం నీకు క్లిష్ట సమయాల్లో భగవంతుడు నీకు సాయపడతాడు అని గుర్తుంచుకో. దీనికి మించి ఈ సాయి అనుగ్రహం నీకు ఎప్పుడూ ఉంటుంది. ఈ సాయి అనుగ్రహం నీకుంటే నీకు దిగులెందుకు చెప్పు. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.